జిల్లా కేంద్రంలో వామపక్ష ప్రజాతంత్ర అంబేద్కర్ వాదుల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా జిల్లా కేంద్రంలో శాంతి ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి కాల్పుల విరమణ ప్రకటించాలని, ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసులపై జరుగుతున్న అణచివేతను, హత్యాకాండ ఆపాలని, ఇప్పటివరకు జరిగిన బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
పార్టీ Jagtial జిల్లా కమిటీ తరఫున ఆపరేషన్ కగార్ ఆపాలని అందరి వామపక్ష ప్రజా సంఘ పూలే అంబేద్కర్ వాదులతో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆపరేషన్ కగార్ని ఆపి ఈ దేశంలో శాంతి నెలకొల్పాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇదే కోరుకుంటుంది. ఇది సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకొని ఈ దేశంలో ప్రభుత్వం మావోయిస్టుల మధ్య చర్చలు జరిపే విధంగా చొరవ తీసుకోవాలని కూడా కోరుతున్నాం.